నమస్తే. ఇది కొంత ఇబ్బందికి గురి చేసే విషయం అయినప్పటికీ అయినా మంచిదే. మనం ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, దెబ్బలు తగులుతూ ఉంటాయి. వాటికి తట్టుకొని మనం నిలబడినప్పుడే ప్రజలు మనక మనకి అండగా ఇంకా మరింతగా నిలబడతారు. మన క్రెడిబిలిటీ, మన విశ్వసనీయత మరింత పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఇప్పుడు కాదు, గతంలో కూడా చాలాసార్లు జరిగింది. ఒక వాసవి, ఒక ఇన్కార్, ఒక గోల్డెన్ కీ, అమీన్పూర్లో గోల్డెన్ కీ అనే సంస్థ, పటాన్ చెరువు సాకి చెరువు దగ్గర ఇన్కార్ అనే సంస్థ అండ్ వాసవి సంస్థ, ఇట్లా పలు కంపెనీలు వీడియోలు డిలీట్ చేయమని మనల్ని రిక్వెస్ట్ చేసి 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 వాళ్ళతో వీళ్ళతో చెప్పించి ఇక వీడు వినడు అని అనుకున్న తర్వాత కోర్టులకు వెళ్ళి కోర్టుల్లో పిటిషన్లు వేసి మన అడ్రస్ని రాంగ్ అడ్రస్ పెట్టి కోర్టులని తప్పుదోవ పట్టించి ఆర్డర్స్ తెచ్చుకొని యూట్యూబ్ వాడికి, గూగుల్ వాడికి పంపించి మన వీడియోలని దొంగచాటుగా డిలీట్ చేయిస్తున్నారు. ఇప్పటికే దాదాపు ఒక ముప్పై నలభై వీడియోలు ఈ తరహాలోనే డిలీట్ అయినాయి. చాలా దారుణం, దుర్మార్గం. వీటి మీద మేము ఫైట్ చేస్తున్నాం. కూకట్పల్లి కోర్టులో కేసు ఉన్నది అండ్ ఇక్కడ హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో కేసు ఉన్నది. సో ఇట్లా కేసుల మీద మనం కొట్లాడుతూనే ఉన్నాం, పిటిషన్లు వేస్తూనే ఉన్నాం. అది నడుస్తున్నది ఒకవైపున. అయినా మనం ఎక్కడా ఈ పోరాటాన్ని ఆపలే. ఆయా సంస్థల మీద మరింతగా మనం మాట్లాడుతూనే ఉన్నాం తప్పు జరిగినప్పుడు. తాజాగా వర్టెక్స్ వర్మ, వర్టెక్స్ డిస్ట్రిక్ట్ పేరుతో ఎక్కడైతే ఎయిర్పోర్ట్ పక్కన దాదాపు మూడు వందల నలభై ఎకరాల వెంచర్ గురించి మనం మాట్లాడామో, ఇది పెద్ద చర్చకు దారితీసింది. చివరికి నా మీద కూడా బురద జల్లే ప్రయత్నం రకరకాలుగా చేశారు. యాభై లక్షల లంచం అని ఇంకోటి ఇంకోటని. కానీ ఎక్కడా మన మీద ఎలాంటి కేసులు కానీ ఇంకోటి కానీ నమోదు చేయలేకపోయారు. ఒకటి, అసలు మనం అక్కడ లేము అని మనం చాలా బలంగా ప్రజల్ని మనం ప్రజలు మన మనల్ని మన మీద అంత నమ్మకాన్ని పెట్టుకున్నారు, నమ్మకాన్ని కలిగి ఉన్నారు. ఎందుకంటే మనం ఎక్కడ వెనకడుగు వేయలేదు. మళ్ళీ ఆ భూముల్లోకి వెళ్ళి మళ్ళీ ఆ భూముల్లోకి వెళ్ళి దాదాపు ఇరవై మందికి పైగా డిజిటల్ మీడియా సైనికులను తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ మనం వీడియోలు చేయడం జరిగింది. ఇది కండ్ల ముందున్న కండ్ల ముందు కనబడుతున్న సాక్ష్యం, చరిత్ర ఇది. ఈ సందర్భంలో ఇక వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలే. ఒకవైపున రంగనాథ్ని రంగనాథ్తో దాడి చేయించే ప్రయత్నం చేశారు, ఒకవైపున టీ న్యూస్తో దాడి చేయించే ప్రయత్నం చేశారు, పోలీసులతో ఇది చేయించే ప్రయత్నం చేశారు, రకరకాల కేసులు ఇంకేదన్నా పెడదామన్న ప్లాన్ చేశారు, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసి తగ్గుతాడేమో అనే ప్రయత్నం చేశారు. ఇప్పుడు తాజాగా ఇక వేరే ఆప్షన్ లేదు, ఆ వీడియోలు డిలీట్ కావాలి. మనం ఆ మూడు వందల నలభై ఎకరాల వెంచర్ కంప్లీట్ చేసుకొని వేల కోట్లు సొమ్ము చేసుకోవాలంటే యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఆ వీడియోలు ఉండకూడదు. సో దయచేసి ఈ వీడియో కూడా, దీనికి ఎక్కడ వాటర్ మార్క్ ఉండదు, లోగో ఉండదు. ఎవరైనా ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకొని మీ మీ ఛానల్స్లో పబ్లిష్ చేసుకోవచ్చు. ఫ్రీ కంటెంట్ కింద ఈ వీడియో నేను ఇచ్చేస్తున్న ఛానల్ నుంచి.
ఇక చేసేదేమీ లేక ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దాదాపుగా ఇరవై ఆరు వీడియోలను డిలీట్ చేయండి, డిలీట్ చేస్తాం, మాకు కోర్టు ఆర్డర్ వచ్చిందని యూట్యూబ్ వాడు మనకు ఒక నోటీస్ పంపించాడు. మనం చేసిన శ్రమ, మనం చేసిన కష్టం, ప్రజల్లోకి వెళ్ళిన ఆ మిలియన్ వ్యూస్ ఆఫ్ వీడియోస్ అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రిమూవ్ అవుతూ వస్తున్నాయి. దాదాపు ఇరవై ఇరవై ఆరు వీడియోలకి ఒక ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఎక్కడి నుంచి తెలుసు కదా, కూకట్పల్లి కోర్టు నుంచి. వాసవి కేసు కూకట్పల్లి కోర్టే, ఇన్కార్ కే ఇన్కార్ వీడియోలు కూకట్పల్లి కోర్టే. సేమ్ మళ్ళీ ఈ ఏది మన ఈ వర్టెక్స్కి సంబంధించింది కూడా కూకట్పల్లి కోర్టే. మరి ఎందుకు రియల్ ఎస్టేట్ వాళ్ళంతా ఒకే కూకట్పల్లి కోర్టుకు వెళ్తున్నారు? జడ్జి గారు కూడా సేమ్ పావని గారే ఈ ఆర్డర్స్ ఇస్తూ ఉన్నారు. మేము ఆ రోజు కూడా వాసవి కేసు వచ్చినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. ఆ రోజు ఫస్ట్ ఫస్ట్ డే హియరింగ్ అప్పుడు నా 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 అది బెంచ్ మీదకి రా, బెంచ్ పైన కూడా నాకు ఆ పిటిషన్ లేదు అది. సో మేము మళ్ళీ ఆ సెక్షన్కి అక్కడికి రెండు మూడు సార్లు నేను అడ్వకేట్ తిరిగితే అప్పుడు తెచ్చి బెంచ్ పైన పెట్టడం జరిగింది. ఇదంతా కళ్ళ ముందు జరిగిందండి. దాదాపు నాలుగు గంటల తర్వాత బెంచ్ పైకి వస్తే రాంగ్ అడ్రస్ పెట్టారండి జడ్జి గారు. అసలు నా అడ్రస్ కాదు అది, తప్పుడు అడ్రస్ పెట్టి ఆర్డర్ తెచ్చుకున్నారు, ఇది దయచేసి మీరు ఆలోచించండి అని అంటే కౌంటర్ ఫైల్ చేసుకున్నాను, వాయిదా వేయడం జరిగింది. అయినా సరే మేము మా కోర్టుల మీద గౌరవం ఉంది, మేము కొట్లాడతాం. సేమ్ మళ్ళీ అదే కోర్టు అదే జడ్జి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆర్డర్ తెచ్చారు. ఒక్కసారి ఆర్డర్ చూపిస్తాను నేను. ఎంత ఎంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి అంటే, ఇక ఇక మామూలు వాళ్ళు ఏం దీని మీద ఫైట్ చేయగలుగుతారు చెప్పండి. మూడు వందల నలభై ఎకరాల వెంచర్లో ఎయిర్పోర్ట్ ల్యాండ్స్ ఉన్నాయి, ప్రైవేట్ భూములు కబ్జాలు చేయబడి ఉన్నాయి, దొంగ రోడ్లు వేశారు, రెండు చెరువులు కబ్జా చేశారు, అసైన్డ్ భూములు కబ్జాలు చేశారు. అసైన్డ్ భూములు కబ్జాలు చేశారని గవర్నమెంటే గుర్తించింది. కొన్ని ఇరవై ఏడు ఎకరాల్లో ఇరవై ఎనిమిది ఎకరాల్లో వెళ్ళి బోర్డు బాతాడు ఎంఆర్ఓ. ఇంత జరిగిన తర్వాత కూడా వాడు కోర్టుకు వెళ్ళి తప్పుడు కోర్టుని తప్పుదారి పట్టించి ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఎట్లా ఆర్డర్ వస్తుంది వీళ్ళకి? మరి కోర్టులు ఎట్లా ఆర్డర్ ఇస్తే అని మీకు డౌట్ రావచ్చు. ఏ రకంగా వీళ్ళకి ఆర్డర్ వస్తుంది అంటే, ఇగో ఇప్పుడు ఈ వీడియోలన్నీ removed. We have received a request to block your videos available at the U R Ls అని ఈ వీడియోలు అన్నీ వచ్చినాయి. దాదాపు ఒక twenty six or twenty seven videos. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రిమూవ్ అవుతూ వస్తున్నాయి. Total twenty six videos. ఎట్లుంటుందంటే మీరు ఆ వీడియో డిలీట్ చేయగానే ఏమొస్తుందంటే, ఇగో this content is not available on on this country domain due to a court order. మీరు వీడియో క్లిక్ చేయగానే ఇగో ఇది వస్తుంది.
ఎంత ఎంత ఘోరం ఇది, ఎంత దారుణమైన విషయం ఇది చెప్పండి. ప్రజలకు సంబంధించిన విషయం కదా ఇది. ప్రజలు ఒకవేళ అందులో గనక కొనుక్కుంటే ఆర్థికంగా భవిష్యత్తులో నష్టపోతారు కదా. గవర్నమెంట్ భూమి కదా, ఈ జాతికి సంబంధించింది కదా. కోర్టులైనా ప్రజలైనా ఎవరైనా పోలీస్ అయినా ఎవడైనా సరే ఈ దేశంలో ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిందే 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 కదా. మరి మేము కొట్లాడుతుంది ఎవరి కోసం? ప్రజల కోసమే కదా, ప్రజల భూములే కదా అవి. ఎవడో ఒకడు వచ్చి పొలిటికల్ మాఫియాని అడ్డం పెట్టుకొని రియల్ ఎస్టేట్ మాఫియా వచ్చి ఆ భూములు తన్నకపోతా ఉంటే ఇక మీరు మాట్లాడొద్దు అని కోర్టులే ఆర్డర్ ఇస్తే ఎక్కడ పోవాలా? ప్రజలు ఎక్కడ పోవాలి చెప్పండి? ఈ ఆర్డర్ ఎట్లా వస్తుంది అంటే ఒక్కసారి చూడండి, కొంత ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ ఆర్డర్ ఎట్లా వస్తుంది అంటే ఇగో add add interim injunction order in the court of the sixth additional district and sessions judge cum family court, Khaitalapur, Kukatpally, Rangareddy district. Shrimati C పా పావని గారు జడ్జి గారు. ఎప్పుడు ఫోర్టీన్త్ డే ఆఫ్ ఆగస్ట్. మాకు నిన్న తెలిసింది, ఎందుకంటే మాకు తెలియదు కదా. ఎట్లా తెలుస్తుంది మాకు? మాకు ఆర్డర్ వచ్చేదాకా తెలియదు. ఈ ఆర్డర్ కూడా ఎప్పుడు తెలుస్తుంది మాకు కోర్టు ఆర్డర్ వచ్చిందని? యూట్యూబ్ వాడు మా మెయిల్కి పంపిస్తాడు, ఇగో ఫలానా ఆర్డర్ వచ్చింది మాకు, ఈ ఫలానా ఆర్డర్ ప్రకారంగా ఈ వీడియోలు మేము డిలీట్ చేస్తున్నామని. అప్పుడు దాకా మాకు ఆ కోర్టు కేసు పడింది తెలియదు, ఆర్డర్ వచ్చింది కూడా తెలియదు. ఇంత గుట్టు చప్పుడు కాకుండా ఎట్లా తెస్తారంటే వీళ్ళు, ఇగో కేసు మా మీద వేసిందంతా వీళ్ళు అనమాట. వే వేగేష వెంకట వెంకట వెంకటరాయ వర్మ అట, వాడే V V Varma, Vertex Vertex group, Vertex homes private limited, Vertex county, Vertex Vega developers, Vertex west Kedar homes L L P. ఎవరెవరికి? manatolivelugu, Raghu Ganji, Aadab Hyderabad, Veeramalla Satyam, Disha daily, Markandeya, ఎవరు ఆ దిశ పేపర్ ఎడిటర్, యూట్యూబ్ వాళ్ళకి అండ్ ఫేస్బుక్ వాళ్ళకి. ఇక్కడ చూడండి నా అడ్రస్ ఏం పెట్టాడో అంటే కోర్టుని ఎట్లా తప్పుదోవ పట్టిస్తారు వీళ్ళని. Mana Toli Velugu represented by its editor and reporter Raghu Ganji, son of Ramakrishna, plot number two seventy two by A, second floor, lane number twelve, M L A colony, Banjara Hills, Hyderabad, Telangana అట. అసలు ఆ రోడ్ నెంబర్ టూలో ఏమున్నదో, ఆ ఇంటి నెంబర్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చిండో వాడు, నేను ఆఫీస్ ప్రారంభించినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఆ పర్టికులర్ అడ్రస్లో నా ఆఫీస్ లేనే లేదు అసలు. అంటే తప్పుడు అడ్రస్ పెట్టిరనమాట. కోర్టు ఏమంటది, ఫస్ట్ హియరింగ్ వెళ్ళినప్పుడు నోటీసులు సర్వ్ చేయండి అంటది. నోటీసులు సర్వ్ చేస్తారు, ఆడికి పోతాయి, ఆడు ఎవడు ఉంటాడు, ఎవడు ఉండడు. నోటీస్ రిప్లై లేదంటారు, చలో ఆర్డర్ ఆర్డర్ ఇష్యూ చేసి ఆర్డర్ ఇచ్చి ఇచ్చేయండి, ఖతం, వీడియోస్ రిమూవ్డ్. వాసవి కే వాసవి కేసులో ఇంతే, ఇన్కార్ విషయంలో ఇంతే, వాడు ఎక్కడ గోల్డెన్ కీ అమీన్పూర్లో గోల్డెన్ కీ విషయంలో కూడా ఇంతే. యాజ్ it is ఏదో ఇష్టం వచ్చిన అడ్రస్ పెడతారు. ఇక వాళ్ళకి నచ్చింది అనుకో రాదండి, ఇక కూర్చుంటారు, అవసరమైతే ఆ పక్కింటి అడ్రస్ కూడా పెడతారు.
చూడండి, నెక్స్ట్ అడ్రస్ ఇంకోటి పెట్టి నా అడ్రస్ పెట్టిండు, Raghu Ganji son of Ramakrishna two dash four dash one fifty six by flat number two nought one Manikanta residency near triple S hospital Vimaladevi Nagar Malkajgiri Hyderabad అని పెట్టిండు. ఇది ఎక్కడిది? ఇది నేను ఎప్పుడో రెండు మూడేళ్ల కింద ఉన్న మల్కాజ్గిరి అడ్రస్ ఇది, టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్న అడ్రస్. మరి ఇది కూడా రాంగ్ అడ్రస్సే కదా. ఇప్పుడు నాకు నోటీస్ రాకుండా, నా వాదన వినకుండా నా వాదన వినకుండా ఎట్లా కోర్టులు ఇంత భయంకరమైన ఆర్డర్ ఎట్లా ఏ రకంగా ఇస్తారు? హౌ? మరి ఒకవేళ సామాన్య ప్రజల పరిస్థితి ఏంది మరి? ఇప్పుడు ఎవరికి చెప్పుకోవాలి మేము పోయి? ఇప్పుడు మళ్ళీ మేము ఏం చేయాలా? మళ్ళీ అడ్వకేట్ని పెట్టుకోవాలి, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాలి, మళ్ళీ ఈ కోర్టులో అయినా లేదంటే హైకోర్టుకైనా వెళ్ళి దీ దీ దీన్ని ఎత్తేయండి అని మళ్ళీ అడగాల. దీని ప్రాసెస్కి ఎంత ఉంటుంది? మళ్ళీ ఒక అడ్వకేట్ని పెట్టాలి, అడ్వకేట్ ఫీజు ఇవ్వాలి. వీళ్ళు ఏం చేస్తారంటే మన యొక్క పేషెన్స్ని లేకపోతే మన యొక్క దీన్ని చెక్ చేస్తూ ఉంటారు. Not not ఇప్పుడు కోర్టుకి వెళ్ళడం అంటే ఇంత ఈజీ కాదు కదండి. కో దానికి డాగ్ డ్రాఫ్ట్ తయారు చేయాలి, అడ్వకేట్ రాయాలి, పైకి పంపించాలా. ఒకవేళ మనకి మంచి అడ్వకేట్ తెలిసిన అడ్వకేట్ అంటే మనకి ఎంతో కొంత తక్కువకో లేకపోతే ఫ్రీగానో చేస్తారు. లేకపోతే ఒక హియరింగ్ అయిపోతే ఎన్ని హియరింగ్లకు అట్లా ఊరికే పోతారు, పోరు కదా. ఎంత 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 ఘోరమో ఒక్కసారి ఆలోచించండి. అయినా సరే విడిచిపెట్టేది లేదు, వెనక్కి తగ్గే సమస్య లేదు, సవాలే లేదు. నీ మూడు వందల నలభై ఎకరాల వెంచర్లో మరి ఎవడెవడున్నాడో, అంతంత పెద్ద పెద్దలు ఎవరున్నారో, మరి ఎట్లా మీరు కన్స్ట్రక్షన్ ఏ రకంగా చేస్తారో చూడాలి. ఒకవేళ ప్రభుత్వము ఓపెన్గా వచ్చి చెప్పాలా, ఇగో ఇది ఏ ఇబ్బంది లేదు, మేము మొత్తం దానికి పర్మిషన్స్ ఇచ్చినాము, లేకపోతే మాకు వాడు నష్టపరిహారం చెల్లించిండు, మేము వాడు కట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నాం, అందరినీ మీరు సాటిస్ఫై చేసిన తర్వాత మాత్రమే మీరు ఏమన్నా ముందుకెళ్తే ఓకే. వదిలిపెట్టే సమస్య లేదు, దీని మీద వదిలిపెట్టే సమస్య లేదు. సో ఈ ఈ కోర్టు జడ్జిమెంట్ మీద, కోర్టు ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ మీద కూడా మేము పై కోర్టుకు వెళ్తాం. కింద అదే కోర్టుకు వెళ్ళి పిటిషన్ వేస్తామా లేకపోతే పై కోర్టు హైకోర్టుకి వెళ్ళాలనేది ఆలోచిస్తున్నాం. చూడాలి మరి ఏం చేయాలన్నది. మొత్తానికైతే ఈ వీడియోలు ఒకవేళ ఈ పోయినాయి అనుకునే వాళ్ళకి, అందుకే మేము ముందే చెప్తున్నాము, ఈ వీడియోలు ఈ కోర్టు ఆర్డర్ ప్రకారం ద్వారా డిల్ రిమూవ్ అవుతున్నాయి. ఈ వీడియోని కంటెంట్ని దయచేసి మీ మీ చే వేరే ఏ ఛానల్కి ఇబ్బంది లేదు కాబట్టి దీన్ని ఫ్రీగా వాడుకొని మీ మీ యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోండి. ఈ వర్టెక్స్ వర్మ అనేటోడు ఇది ఒకటే కాదు, ఈ ఇరవై ఆరు వీడియోలు ఇది ఒకటే వీడియో లేదు. ఆడ మెడ్లకుంట అని ఒక చెరువు ఉంటుంది, దాన్ని కబ్జా పెట్టిండు వాడు. ఆడ వీడియో వేసి ఆ వీడియో కూడా డిలీట్ చేయమని అడుగుతున్నాడు. రంగనాథ్ బోలేదాడికి ఆ చెరువు కబ్జా పెట్టేసిండు. లోకల్ కార్పొరేటర్ కూడా దరిదాపుల్లో చాలా కబ్జాలు ఉన్నాయని. అదైపోయిందా, గిడ రామసముద్రం కుంట అని మియాపూర్ దగ్గర వర్టెక్స్ విరాట్ పేరుతో కడుతున్నాడు. మొత్తం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వాడు కబ్జా పెట్టి కడుతున్నాడు. రంగనాథ్ ఏం చేస్తున్నాడు మరి? రామసముద్రం కుంటను లేపేసిండు, డస్ట్బిన్ తయారు చేసిండు, దాన్ని డస్ట్బిన్ కంటే అధ్వానంగా చేసిండు. వాటికి సంబంధించిన ఒకటి రెండు వీడియోలు కూడా ఇందులో ఉన్నాయి. మరి ఏం మాట్లాడొద్దు ఇక మేము.
సవాలే లేదు, సమస్య లేదు, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ఇదే లేదు. మేము వెనక్కి తగ్గము, ఎక్కడా లాలూచి పడము, నిజాయితీగా ఈ ప్రజల కోసం కొట్లాడడంలో ముందు ఉంటామని మీకు హామీ ఇస్తున్నాం. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.